ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
బ్రహ్మాండంగా ఉండదు. ఏమంటే మా పింఛను తీసేసి మాకు వాళ్ళ నాయన తరంలో నుంచి మాకు 200 రూపాయలు పింఛను వస్తుంటే మా కడుపు కట్టి మా 10 మందికి ఈ ఊళ్ళో 10 మందికి తీసేసి ఆయన బాగా బాగుపరిచి అందరికి ఆటో వాళ్ళకి అందరికీ మంచి పనులు చేస్తున్నాడు. మా కడుపు మండిపోతున్నది. మేము బిడ్డలు పాపలు లేక మేము అల్లూరు రామచంద్రాన్ని మేము అల్లాడుతూ ఉన్నాం. వాలంటీర్ని అడిగితే మాకు తెలవదు అంటున్నారు. అదే సచివాలయం పోతే మాకు తెలవదు అంటున్నారు. మా బాధలు ఆయనకి ఎప్పుడు కొడుతుందో మాకు తెలవదు. మేము మా వయసు 58 అని చెప్పి నాకు 60 ఉండదు.
ఎంత మీ వయసు ఎంత?
వాళ్ళ పంచాయత్ సెక్రటరీ ఒకటి, మళ్ళీ పక్కన వాళ్ళు అందరూ చేసుకొని ఆ ఊళ్ళో రెడ్లన్నీ కలుసుకొని మమ్మల్ని సర్వం నాశనం చేసినారు. ఆ కుటుంబానికి అర్జునవాడ గిర్జనవాడ ఉంటే మాకు పింఛన్ లేకుండా మమ్మల్ని నాశనం చేసినాడు ఎవరో జగనన్న. కానీ ఎందుకు రోత అని మేము ఎవరినో కలుసుకోలేక కాగితాలు గీతాలు ఎత్తుకొని పోయి మన్నాళ్ళ కాడికి పోయి పిల్లకాయలు లేక ఇద్దరు ఉంటే టీబీ పేషెంట్లు మేము నానా కష్టాలు ఉంటే బాధపడుతున్నాం. మళ్ళీ వాలంటీర్ కాడికి పోతే మాకేం సంబంధం లేదు, మాకు ఇల్లు వాకిలు లేక మేము నానా కష్టాలు ఉన్నాం. కానీ మేము బాధలో మేము చెప్పుకోలేక ఈరోజు మేము ఆ నాయన మాకు ఏదో చేస్తాడని మేము ఈరోజు ఆయనలో మేము ఉన్నాం. ఈరోజే కాదు, మా కుటుంబం అంతా ఆయనలోనే ఉన్నది.
ఏం చెప్తున్నారు అసలు వాలంటీర్లు ఏం చెప్తున్నారు?
వాళ్ళని మాకేం సంబంధము, నువ్వు మండలం కాడకు పో, సచివాలయం కాడకు పో, సచివాలయాన్ని తీసుకో అని మాట్లాడుతున్నారు. సచివాలయానికి పోతే మాకు సంబంధం లేదు, ఎండి కానీ ఎవడని ఎంఆర్ఓ ఒకటి అవసరం లేదు, ఎంఆర్ఓకి అవసరం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. తిరిగి తిరిగి నా కాళ్ళు నొప్పులు పుట్టి పలక్కన్నా పెడదామని ఆలోచిస్తున్నా.
ఇప్పుడు మీకు 2014 నుంచి పింఛన్ వస్తుందా?
పింఛను వస్తూ ఉండదు, వస్తున్నది 200 రూపాయలు కానీ పింఛను వస్తూ ఉండదు.
అప్పుడు వస్తుంది. 2014 చంద్రబాబు ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చిందా మీకు?
వచ్చింది,
2000 రూపాయలు లాస్ట్లో ఇచ్చారా మీకు పింఛను?
ఇస్తున్నారు.
ఎప్పుడు ఆపారు మీకు పింఛను?
ఈ ప్రభుత్వం వచ్చినాకే, జగన్ ప్రభుత్వం వచ్చినాకే మమ్మల్ని ఆపింది. జగన్ ప్రభుత్వం వచ్చినాక కూడా 2 సంవత్సరాలు నాకు ఇచ్చినాడు. జగన్ ప్రభుత్వం వచ్చినా కూడా మనం ఏమో అబద్ధాలు చెప్పకూడదు, నాకు ఇచ్చినారు. లాస్ట్లో నాకు నాశనం చేసినారు. ఒక మాకే నాకు నా అంత అన్యాయం ఎవరికో జరగల. అది నా బాధలు. నా భార్య బాధ, నా పిల్లకాయలు లేరు, మేమిద్దరం టీబీ పేషెంట్లు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. మొన్న నాకు ఆయన వేసినాడు, మేము చించేస్తామని గించేస్తాం అంటా వచ్చినాడు. చించించాలని చెప్తామంటే పక్కన వాళ్ళు వెళ్తా ఉన్నారు.
మీరేం వణుకుతున్నారు? ఏం చెయ్యదు?
నా ఆరోగ్యం బాగలే, నా చేకు ముందనే నా చేకు పనికి గినికి ఏం పోలేం, ఇంటికాడ ఉండాల్సింది ఇద్దరం ఉడకబెట్టుకొని ఏం ఎట్టొస్తుంది ఆ భగవంతుడితో మరక పెట్టుకుంటున్నాం.
పనికేం బారా మీరు? సరే.